వారం లోపు టెట్ నోటిఫికేషన్ రావచ్చు అని మనకు వేటు న్యూస్లో ఈరోజు ఈవినింగ్న ఒక ప్రకటన విడుదలైంది. టెట్ నిర్వహణ కోసం విద్యాశాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. దీనికి సంబంధించిన ఫైల్ సీఎంకు చేరింది. ఏటా రెండుసార్లు టెట్ నిర్వహించాల్సి ఉండగా ఈ ఏడాది రెండో విడత నోటిఫికేషన్ కోసం అధికారులు ఫైల్ సిద్ధం చేశారు. ప్రభుత్వం అనుమతి వస్తే వారంలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది అని మనకు ఈరోజు వేటు న్యూస్లో రావడం జరిగింది. అదేవిధంగా మార్నింగ్ న్యూస్లో మనం చూసుకున్నట్లయితే, ఈనాడు పేపర్లో చూసినట్లయితే టెట్ నిర్వహణపై సర్కారుకు ప్రతిపాదనలు పంపడం జరిగింది అని మనకు ఈనాడు న్యూస్ పేపర్లో కూడా న్యూస్ రావడం జరిగింది. ప్రతి సంవత్సరం రెండుసార్లు టెట్ నిర్వహించాల్సి ఉంది. ఈ ఏడాది రెండో విడత టెట్ నిర్వహణకు ఫైల్ సిద్ధం చేసి విద్యాశాఖకు పంపడం జరిగింది. అనుమతి ఇవ్వగానే మనకు టెట్ ప్రకటన వచ్చే అవకాశం ఉంది వారం లోపు. కాబట్టి విద్యార్థులందరూ టెట్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ చేయాల్సిందిగా కోరుచున్నాము. Thank you. Kushi Study Circle.